యువత ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్లాలంటే చదువు ఎంతో ముఖ్యమని సామాజికవేత్త డాక్టర్ ఎల్లాల శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని IQ minds ఇన్స్టిట్యూట్లో ఏర్పాటు చేసిన యువతతో ముఖాముఖి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రిన్సిపల్ యాసిన్ ఆధ్వర్యంలో కళాశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు డాక్టర్ ఎల్లాల శ్రీనివాస్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికి జాతీయ గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సామాజికవేత్త ఎల్లాల శ్రీనివాసరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ యువతకు ఐక్యూ మైండ్స్ నైపుణ్య శిక్షణలో అందిస్తున్న సేవలు గొప్పగా ఉన్నాయని ప్రశంసించారు. విద్యార్థులపై తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి విద్యార్థి కష్టపడి చదువుకోవాలని సూచించారు. జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదల ఉంటే ఎంతటి దాన్నైనా సాధించవచ్చునని విద్యార్థులకు ఉద్బోధించారు. ఒకే రంగంలో వెళ్లకుండా వినూత్నంగా వెళుతూ వివిధ రంగాల్లో తమకు ఉన్నటువంటి ఆసక్తిని అనుసరిస్తూ జీవితంలో స్థిరపడడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని తెలియజేశారు. ప్రతికూల ఆలోచనలు తీసివేసి నేను ఏదైనా సాధించగలను అనే దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చునని, అది విద్యార్థులకు ఎంతో ముఖ్యమని శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో IQ Minds managing director Bismillah, principal Yasin, SSMF సభ్యులు అఖిల్, శాశ్వత రక్తదాతలు ఉదయ్ మరియు మురళి, జనహితం స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు సుమన్, చందు, చిన్నారెడ్డి, రాజశేఖర్, నరేష్, సంజీవ్, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జయ హే జయ హే జయ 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 హే జై భారత్ మాతా కీ జై.
వేల మంది విద్యార్థులు ప్రోత్సహించిన విద్యాదాత. మరియు వారి హాస్పిటల్కి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా సరే దీని కింద దీని కింద అని బిల్ ఒకటి ఉంటుంది. బట్ అన్నయ్య వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే మీ దగ్గర మీ స్తోమత ఎంత ఉంటే అంత పే చేసుకోవచ్చు. సో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ పేదవాళ్ళకి కానీ రెండు కీలకమైన రంగాలు ఏదైనా ఉన్నాయంటే విద్య, వైద్యం. ఈ రెండు లోపల అన్నగారు మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి తను ఎదగడం అంటే చుట్టూ ఉన్నటువంటి సమాజం ఎదగాలి, ఒక వినూత్నమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి భారతదేశం చూడాలి, దాని అందరికి కూడా మనం యువతని భాగస్వాములు చేయాలి. విద్యావంతుల మేధావులు కానీ, బాధ్యతాయుతమైన సామాజికవేత్తలు కానీ, మనలాంటి చైతన్యవంతమైన వ్యక్తులు కానీ ఈ సమాజాన్ని చైతన్యపరిచి విద్యార్థులని మనం అభివృద్ధి చెందినటువంటి దేశం దిశగా మార్చాలంటే విద్య మాత్రమే కీలక పాత్ర పోషించిందని బలంగా నమ్మినటువంటి ఒక మహనీయుని సన్నిధంలో మనం అందరం ఉన్నాం. వారి విలువైన సమయాన్ని మనకి ఇవ్వడం అనేది మనందరికి కూడా చాలా ఆనందదాయక విషయం. కంపల్సరీ అన్నకు మనం అందరం చెప్పినట్టుగా అందరం మన లక్ష్యాన్ని సాధించి మన కన్న తల్లిదండ్రులకు కానీ, మన పుట్టిన ఊరికి కానీ, సమాజానికి కానీ కంపల్సరీ ప్రేరణ నిలిచి ఉండాలని చెప్పి ఆశిస్తూ, మొదటగా మన పిల్లగానే వచ్చేసినటువంటి మన మురళి గారు ఎప్పుడు ఎవరికైనా ఎమర్జెన్సీ బ్లడ్ డొనేషన్ అవసరం ఉందంటే కూడా ఎక్కడ ఆలోచించకుండా ఏ సందర్భంలో ఉన్నా సరే అన్న ఎక్కడుంది పోదాం ఏంటిది ఎలాంటి ప్రతిఫలం ఆలోచించకుండా కొన్ని లెక్కలేని సార్లు బ్లడ్ డొనేషన్ చేసినటువంటి మురళి గారు విలువైనటువంటి సందేశం ఇవ్వాల్సిందిగా 2 నిమిషాలు కోరుతున్నాను. మురళి.
ఉన్నారు. ఎవరికి ఏ టైంలో బ్లడ్ అవసరం పడ్డా కానీ మాకు డోనర్ని లింకే దాకా మాకు అసలు నిద్ర ఉన్నది పట్టకుండా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా మీరు గ్రూప్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు మీ మిత్రులకు ఇవ్వచ్చు. మీకు అవసరం ఉన్నా కానీ బ్లడ్ కంపల్సరీ గ్రూప్ తెలుసుకోండి. ధన్యవాదాలు.
ఇప్పటికీ హైదరాబాద్లో జాబ్ చేస్తున్నప్పటికీ నేటివ్ ప్రాంత పిల్లలతోటి మనం ఇంటరాక్ట్ అవ్వడం అనేది మనం ఎప్పుడైనా ఒక అదృష్టంగానే భావించాలి. ఇందాక మీకు సార్ చెప్తూ మన ఎడ్యుకేషన్ మనం చదువుకొని జస్ట్ మనం జాబ్ చేసుకోనో లేకపోతే మనం మనీ ఎర్న్ చేస్తే సరిపోదు, వేరే వాళ్ళకి అప్లిఫ్ట్మెంట్ అంటే వేరే వాళ్ళ ఎదుగుదలకు మనం కూడా హెల్ప్ చేయాలనే ఒక ఆలోచన ఉండాలని చెప్పారు. అవునా కదా? చెప్పిండా లేదా? విన్నారా లేదా సార్ చెప్పింది? సో అదే ఆలోచనతోటి టీమ్ ఎస్ఎంఎఫ్ అనే ఒక ఎన్జిఓని స్టార్ట్ చేసి సేవింగ్ లైఫ్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాం మేము. Suicide prevention, educational and career guidance, blood donation and different different software రంగాలకు సంబంధించిన ప్రతి కోర్స్ మేము మాకు వీలైనంతగా అంటే వీకెండ్స్ లో సాటర్డే సండేస్ లో ప్రతి ఒక్కరికి ఎవరికైతే నిరుద్యోగులు ఎవరైనా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరున్నా కానీ IT employees కి IT sector కి రావాలంటే మా వంతుగా మేము సపోర్ట్ చేస్తున్నాం. సో అదే కాకుండా మీరు మెట్పల్లి బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ ఒక ఫీడింగ్ రూమ్ ఉంటుంది చూసిరా, అది మా టీం నుంచే పెట్టింది అనమాట. ఓకే.
కానీ ఇక కరోనాతో చాలా డిస్టర్బ్ అయిపోయి ఈరోజు మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. సో చాలా సంతోషం అమ్మ, ఇంతమంది అంటే ఆడపిల్లలు కూడా మీకు దాదాపు అందరికి ఫంక్షన్లకు ఇన్విటేషన్ ఉండి ఉంటుంది ఇవాళ. అయినా కానీ వెళ్ళకుండా ఒక గోల్ తోటి ఉన్నారంటే మీరు ఆల్మోస్ట్ 50% సక్సెస్ అయినట్టే లైఫ్లో, ఇంకా డౌట్ ఏం లేదు. ఇది మెయిన్, మనం ఏం చేయాలన్న లక్ష్యం, ఒక అవకాశం ఒకటి, అది ఎంత చిన్నదన్నా కానీ ఏమన్నా కానీ ఒక అవకాశం, మనం ఒక నాలుగు మాటలు వింటే మనం బాగుపడతామన్న ఆ విషయం మనకు వినబడ్డప్పుడు ఆ విషయం వినడానికి ఖచ్చితంగా మనం ఇవాళ ఇక్కడ ఉండాలన్న ఉద్దేశంగా మీరు అందరు ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. సో ఒక ఆడపిల్లలు కాదు, బాయ్స్ కూడా అంతే, యూత్ నిజంగా. ఇంకా ఇంకో విషయం, మీరందరూ ఆల్రెడీ కష్టాలంటే ఏంటిో ఆల్రెడీ చూసి ఉంటారు. దాంట్లో నాకైతే ఎలాంటి డౌట్ లేదంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, ఇంటర్మీడియట్ 10th degree చదువుతున్న పిల్లలు ఉంటే వాళ్ళకు ఒకటి, వాళ్ళు ఓన్లీ అంటే తల్లిదండ్రుల బాధకో లేకపోతే వచ్చి చదవాలన్న విషయంగానో ఏదో ఒక దాంతో వచ్చి చదువుకుంటుంటారు. కానీ అన్నీ అంటే ఆల్రెడీ అన్నీ చూసి ఏదో సాధించాలి, 100% లైఫ్లో ఏదో సాధించాలన్న ఉద్దేశంగా ఉంటేనే ఇక్కడికి వస్తారు మీరు, అందులో ఎలాంటి అనుమానం లేదు.
కానీ వచ్చినాం, మరి ఇక్కడ దాకా వచ్చినాం, దానిలో 50% సక్సెస్ అయినాం. సో రెగ్యులర్గా వస్తున్నాం. చాలామంది మధ్యలో వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే ఎందుకు మనకు అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ ఏదో ఉండి వదిలేస్తారు. సో అవన్నీ పోంగా మిగిలిన వాళ్ళు మీరు. సో మనం డెఫినెట్గా అదైతే ఒకటి ఉంది మనకు. ఇక మనం చేయాల్సిందల్లా ఇక్కడ ఆల్రెడీ మనం స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి వచ్చినాం. వచ్చినాక ఒక వారం 10 రోజులకే మనకు తెలిసిపోద్ది మన లోపల ఎంత స్కిల్ ఉంది, మనం ఎట్లా డెవలప్ చేయగలుగుతాం, దీనికి మనం పనికి వస్తామా రాదా అనేది ప్రూవ్ అయింది మనకు. సో 10-15 డేస్ తర్వాత మనం కొద్దిగా అలవాటు అవుతాం. 1 మంత్ తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది మనకు ఇంకా డెవలప్ కావాలని. సో దాని తర్వాత 3-4 మంత్స్ అయ్యి 1 ఇయర్ వరకు పర్ఫెక్ట్ తయారవుతుంది, అవునా? అయినా కొంచెం ఇంకెక్కడో కొద్దిగా ఏదో వెనుకబడ్డట్టు ఫీలింగ్ ఉంటుంది మన లోపల, మనకు నమ్మకం ఉంటుంది. ఇంకా మనం వచ్చినాం, సరే నేర్చుకుంటున్నాం, స్కిల్స్ వస్తున్నాయి, అందరిలా వస్తున్నాం, పొద్దుంత ఉంటున్నాం, చేస్తున్నాం, నెలల తరబడి చేస్తున్నాం, అయినా ఏదో ఒక అపోహ అనేది మనల్ని వెంటాడుతుంటది ఎప్పుడు ఉంటుందా? నిజంగా మనకు ఉద్యోగం వస్తుందా, నిజంగా మన ఉద్యోగం వచ్చినా మనం చేయగలుగుతామా లేదా అనేది ఒకటి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఉన్నదా లేదా మీ అందరికీ? డౌట్ ఏం లేదు కదా. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికే ఈరోజు మేము ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కూడా అవసరం, స్కిల్స్ నేర్పడం కాకుండా సో ఇలాంటివి కూడా కావాలి. ఇప్పుడు లక్షల మంది మీలాగే చదువు కంప్లీట్ చేసో, చదువు మధ్యలో వదిలేసో, ఇంటర్ వరకు వచ్చి, 10th వరకు వచ్చి, డిగ్రీ వరకు వచ్చి, 10th కూడా కాకుండా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు మీకు తెలిసి? చదువుకున్న వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు సొసైటీలో. సో వాళ్ళందరి లోపల లక్షల మంది ఇప్పుడు నాకు తెలిసి మెట్పల్లిలోనే లక్ష, ఇప్పుడు 3-4 మండలాల నుంచి ఉన్నారు మీరు. సో మనకు తెలిసి, మీకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు మీ చుట్టుపక్కల 4-5 ఇళ్ళల్లో చూసుకుంటే మీరు ఒక్కరే ఉంటారు అట్లా బయటకు వచ్చి ట్రైనింగ్ అయ్యే వాళ్ళు, అవునా? సో ఆల్మోస్ట్ ఒక 5% కూడా ఉండరు. ఏదో చదువుకున్న వాళ్ళు చదువుకొని మధ్యలో ఆపేసిన, సో ఏదో ప్రాబ్లం తోటి మనం ఇంత దూరం ఏదో కారణంతో ఆగినా కానీ సో ఏదో సాధించాలని వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ. మనం మీకు తెలిసిన వాళ్ళే ఉంటారు, మిమ్మల్ని వెనకకి ఎక్కే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో దానిలో నుండి మీరు ఆల్రెడీ సక్సెస్ అయింది కదా. సో అదొక స్టెప్ వేసిందంటే మనం ఏదో ఒకటి ఉంది మన లోపల. సో 100% ఇక ఆ కాన్ఫిడెన్స్ కూడా మీకు మీ జాబ్ వరకు వెళ్ళినట్టు లెక్క. లాస్ట్ టైం ఒక అమ్మాయి ముగ్గురు పిల్లల తర్వాత వచ్చినప్పుడు కలిసింది, చాలా సంతోషం అనిపించింది. 5th class చదువుకొని ఆంధ్ర నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యి, వాళ్ళ ఆయన మేస్త్రి, ముగ్గురు పిల్లలు, తర్వాత వచ్చి టాలీ అవి నేర్చుకొని జాబ్ వచ్చింది ఆమె, జాబ్ చేస్తుంది ఆమె. సో ఏదో డైలీ వ్యవసాయ కూలిగానో లేకపోతే లేబర్ వర్క్ ఎలా ఆమె ఉద్యోగంలో సెటిల్ అయింది, ముగ్గురు పిల్లలను పెట్టుకొని. సో అప్పుడు నాకు చాలా ఇంప్రెస్ అనిపించింది, ఆమెను ఎప్పటికీ మర్చిపోలేను. తర్వాత నాకు కాల్ చేసింది, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి హాస్పిటల్ వచ్చింది. సో ఆ కాన్ఫిడెన్సే వేరుంది ఆమె లోపల.
సో ఆమె మాట్లాడింది అంటే మేము మాట్లాడిన మాటల కంటే ఆమె మాట్లాడింది చాలా బాగుంది. ఒక 5 నిమిషాలు తను మాట్లాడింది, ఇక్కడికి రాకముందు ఎట్లుండే, వచ్చినాక ఎట్లుంది, ఏందనేది. సో మీకు కూడా డెఫినెట్గా ఆ కాన్ఫిడెన్స్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళే వరకు వస్తుంది. కానీ కొన్ని బేసిక్గా మనం ఏది సాధించాలన్నా ఏం చేయాలన్నా సరే ఇక్కడ ఐక్యూ మైండ్స్ ఉంది, వీళ్ళు మంచిగా చెప్తున్నారు, ఇక్కడ దాకా తెలుసుకున్నారు, వచ్చి దాంతో పూర్తిగా పని పూర్తి కాదు కదా మనం నేర్చుకున్నంత మాత్రాన. సో దాన్ని మనకు కొన్ని బేసిక్గా కొన్ని చిన్నప్పటి నుంచి వచ్చినాయి కొన్ని ఉంటాయి. నెగటివ్ థింకింగ్ అనేది ఉంటుంది ఎప్పుడు మనకు. ఆ నెగటివ్ థింకింగే.